ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము. అర్జున విషాదయోగము. ధృతరాష్ట్రుడు సంజయుని ఇలా అడుగుతున్నాడు. ఓ సంజయ, యుద్ధం చేయాలని కౌరవులు పాండవులు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి చేరుకుని అక్కడ ఏం చేస్తున్నారు? యుద్ధరంగంలో ఉన్న మహావీరుల వర్ణన. అప్పుడు సంజయుడు, మహారాజా, వ్యూహంగా ఏర్పడిన పాండవ సైన్యాన్ని దుర్యోధన మహారాజు చూసి వెంటనే గురువుగారైన ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళి, ఆచార్య, పాండవుల సైన్యము ఎంత గొప్ప వ్యూహంతో నిలబడి ఉందో చూడండి. దానిని నిర్మించింది ద్రుపదుని కొడుకైన దృష్టద్యుమ్నుడు. పాండవ సైన్యములో భీమార్జునులతో సమానులైన శూరులు గొప్ప ధనస్సులు ధరించి ఉన్నారు. మరియు సాత్యకి, విరాటరాజు, మహారథుడైన ద్రుపదుడు, దృష్టకేతువు, చేకితానుడు, బలవంతుడైన కాశీరాజు పురుజిత్తు, కుంతీభోజుడు, పురుషశ్రేష్ఠుడైన శైబ్యుడు, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, బలవంతుడైన ఉత్తమౌజుడు సుభద్రాకుమారుడు, ద్రౌపది కుమారులు, వీళ్ళందరూ మహారథులే. ఓ బ్రాహ్మణోత్తమ, ఇక మన పక్షంలోని గొప్పవాళ్లు సేనానాయకులెవ్వరో మీకు తెలియాలని చెబుతున్నా, వారిని కూడా గమనించండి. మీరు భీష్ముడు, కర్ణుడు, సమర విజయుడైన కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని పుత్రుడు, వీళ్లే కాక నా కొరకు ప్రాణాలను పణంగా పెట్టి వచ్చిన వారు ఇంకా చాలామంది ఉన్నారు. మన సైన్యము 11 అక్షౌహిణీలు. దానిని భీష్ముల వారు రక్షిస్తారు. ఇక పాండవుల సైన్యమంటారా, 7 అక్షౌహిణీలు. అది చాలా పరిమితం. దానిని భీముడు కాపలా కాస్తున్నాడు. ఆ తరువాత దుర్యోధనుడు సైనికులతో ఇలా అన్నాడు. మీకు నిర్దేశించిన స్థానాలను విడిచిపెట్టకుండా ఉండి కురువృద్ధుడు పరాక్రమవంతుడైన భీష్మ పితామహుల వారిని రక్షిస్తూ ఉండండి. యుద్ధ ప్రారంభము సందర్భంగా శంఖానాదాలు. దుర్యోధనుడికి సంతోషాన్ని కలిగించాలని భావించి భీష్ముడు శంఖాన్ని పూరించి పెద్దగా సింహనాదం చేశాడు. ఆ తరువాత శంఖాలు, దుందుభులు, తప్పెట్లు, రణభేరులు, బూరలు ఒకేసారి మ్రోగాయి. ఆ శబ్దములు చాలా భయంకరంగా ఉన్నాయి.
తెల్లని గుర్రాలు కట్టిన రథంలో ఉన్న శ్రీకృష్ణుడు పాంచజన్యాన్ని పూరించగా అర్జునుడు దేవదత్తాన్ని ఊదాడు. భీకర కృత్యాలు చేసే భీముడు పౌండ్రం, ధర్మరాజు అనంత విజయం, నకులుడు సుఘోష, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాలను పూరించారు. కాశీరాజు, శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, ద్రుపదరాజు, ద్రౌపది కొడుకులు, అభిమన్యుడు మొదలగు వారందరూ వారి వారి శంఖాలను పూరించారు. ఆ శబ్దాలు భూమి ఆకాశాలను ప్రతిధ్వనింపచేస్తూ కౌరవుల గుండెల్లో దడపుట్టించాయి. ఓ ధృతరాష్ట్ర మహారాజా, హనుమంతుని జెండా కలిగిన రథంలో ఉన్న అర్జునుడు కౌరవులను చూసి ధనస్సు పైకెత్తి శ్రీకృష్ణ భగవానునితో, ఓ కృష్ణ, నేను ఎవరితో యుద్ధం చేయాలి? యుద్ధానికి ఎవరెవరు సిద్ధంగా ఉన్నారు? వారందరూ కనిపించే విధంగా మన రథాన్ని రెండు సేనల మధ్య నిలుపు. దుర్యోధనుడి పాడుబుద్ధికి సహకరించటం కోసం యుద్ధానికి వచ్చిన వారందరినీ నేను చూడాలి అని అనగా, అప్పుడు కృష్ణుడు భీష్ముడు ద్రోణులకు ఎదురుగా రథాన్ని నిలిపి యుద్ధానికి సిద్ధంగా ఉన్న కౌరవసేనను చూడు అన్నాడు. అర్జునుడు సైన్యం మధ్య నుండి ఇరు వర్గాలలోని తన తండ్రులు, తాతలు, గురువులు, మేనమామలు, అన్నదమ్ములు, కొడుకులు, మనుమలు, స్నేహితులు, మామలు మొదలగు యుద్ధానికి సిద్ధంగా ఉన్న బంధువులందరినీ చూసి అపారమైన కరుణతో చలించిపోయి బాధపడుతూ, ఓ కృష్ణ, యుద్ధం చేయాలని వచ్చిన నా బంధువుల్ని చూసిన తరువాత నా అవయవములు పట్టుతప్పుతున్నాయి, నోరు ఎండిపోతోంది, దేహంలో దడ గగుర్పాటు కలుగుతున్నాయి, గాండీవం చేతి నుండి జారిపోతోంది, నా తల తిరుగుతున్నది, నిలబడలేకపోతున్నాను. ఓ కేశవ, నాకు అపశకునాలు కనిపిస్తున్నాయి. యుద్ధంలో బంధువులందరినీ చంపుకొని నేను అనుభవించేది ఏమిటో ఊహించలేకపోతున్నాను. నేను విజయం కోరడం లేదు, రాజ్యాన్ని ఆశించడం లేదు, నాకు సుఖాలు కావాలనే ఆరాటం లేదు. హే గోవిందా, రాజ్యము వలనగాని భోగాల వలనగాని నాకు ఒరిగేది ఏముంది? బ్రతకడమే నిరర్ధకం అనిపిస్తుంది నాకు. ఎవరికోసం రాజ్యాన్ని, భోగాలను, సుఖాలను ఆశించామో వాళ్లే యుద్ధంలో సంపదలు వదిలేసి ప్రాణాలను కూడా లెక్కచేయకుండా ఎదురెదురుగా నిలబడి ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ముల్లోకాల రాజ్యాధిపత్యము లభించినా నేను వీళ్లనెవ్వరినీ చంపను. ఇక భూమికోసం చంపుతానా? ఓ మధుసూదన, ఒకవేళ వీళ్లల్లో ఎవరైనా నన్ను చంపాలని ప్రయత్నించినా నేను మాత్రం వాళ్లను చంపను.
ఓ జనార్దన, ధృతరాష్ట్రుని కొడుకులు పాపాత్ములు. పాపుల్ని చంపితే మనకు కూడా పాపమే చుట్టుకుంటుంది. వాళ్లను చంపడం నా వల్ల కాదు. మా వాళ్లను చంపి మేము మాత్రం సుఖంగా ఎలా ఉండగలము? కులము నాశనము అయితే కలిగే అరిష్టాలు ఏమిటి? కులం నశిస్తే కలిగే చెడు ఏమిటో, మిత్రద్రోహము వలన ఏర్పడే పాతకం ఎలాంటిదో వాళ్లకు తెలియకపోవచ్చు, కాని మనకు తెలుసు కదా. అలాంటప్పుడు ఆ పాపం నుండి మనం తప్పించుకొనవచ్చు కదా. కులనాశనం జరిగితే అనాదిగా ఆచారంగా వస్తున్న కులధర్మాలు నశిస్తాయి. ధర్మం నశిస్తే అధర్మం పెరుగుతుంది. అధర్మం వ్యాప్తి చెందితే స్త్రీలు పాడైపోయి వర్ణసంకరం జరుగుతుంది. దానివలన కులవ్యవస్థ భ్రష్టుపట్టి వారి పితృదేవతలు శ్రాద్ధతర్పణాలకు కూడా నోచుకోకుండా అధోగతి పాలయ్యి నరకానికి పోతారు. ఈ విధంగా వర్ణసంకరానికి కారకులైన వ్యక్తుల దోషం వల్ల శాశ్వతమైన జాతి ధర్మాలు, కులధర్మాలు నశించిపోతాయి. బంధువుల్ని హతమార్చి పాపాన్ని మూటగట్టుకోవడానికి నడుం బిగించాము. ఇదంతా రాజ్య సుఖాలపై ఆశతోనే కదా. అయ్యో, నేను వాళ్లను ఎదిరించను, ఆయుధం పట్టను. అయినా ధృతరాష్ట్రుని కొడుకులు ఆయుధాలతో నన్ను చంపుతారా? చంపని, అదే నాకు మంచిది అని అంటూ అర్జునుడు ధనుర్బాణములను వదిలేసి దుఃఖంతో కుమిలిపోతూ రథం మధ్యలో కూలబడ్డాడు. ఈ విధంగా ఉపనిషత్తు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన భగవద్గీతయందు అర్జున విషాదయోగం అనే మొదటి అధ్యాయం సమాప్తం.